నా పేరు రజని, నేను నాగాయలంక గ్రామ మండలం నుంచి వచ్చాను. అసలు దేవుడు మా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశారంటే మేము ఆయన మేలుని ఎన్నటికీ మర్చిపోలేం. ఎందుకంటే నా డెలివరీ సమయంలో దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడు నాకు. ఎందుకంటే నా బిడ్డ నేను బ్రతకము అని చెప్పేసి అని చెప్పారు డాక్టర్లు. అయినా సరే దేవుడు ఒక దూతను, నిజంగా ఇందాక పాషయ్య గారు చెప్పినట్టు దేవదూతలు మన యందు ఉండి మన కార్యాలు చేస్తారని చెప్పారు కదా, ఆ రకంగా డాక్టర్ రూపంలో దే దేవదూతను పంపినట్టు they they doctor వచ్చి, డాక్టర్ కూడా మా వల్ల కాదు, ఎవరో ఒకరే బ్రతుకుతారు తల్లి బిడ్డల్లో అని చెప్పేసి చెప్పేసి మా వాళ్ళ దగ్గర నుంచి సైన్ కూడా తీసేసుకున్నారు. మాకేమీ రెస్పాన్సిబిలిటీ లేదు ఏమైనా సరే అని చెప్పి నన్ను ఒక్కదాన్నే ఆ థియేటర్లో వదిలేసి వెళ్ళిపోయారు. అయితే ఒక డాక్టర్ వచ్చి, మరి ఇంత జరుగుతుంటే మరి నాకు ఏం చెప్పరు, అసలు ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు ఏంటి మీరు అని చెప్పేసి వాళ్ళందరినీ వాళ్ళందరినీ తిట్టి ఏంటంటే ఒక రెస్పాన్సిబిలిటీతో డెలివరీ చేశారు. అసలు ఫస్ట్ నుంచి ఏంటంటే మాకు ఫస్ట్ ఒక బాబు కూడా పుట్టి చనిపోయాడు ఇలాగ ఎదురుకాళ్ళతోనే, ఈ పిల్ల కంటే ముందు. అప్పుడు దేవుణ్ణి చాలా నిందించాను నేను, అనరాని మాటలతో దూషించాను దేవుణ్ణి, ఎందుకు తీసేసుకున్నావు మా బిడ్డని అని చెప్పేసి. అదే వన్ ఇయర్కి సేమ్ డేట్న సేమ్ హాస్పిటల్లో మళ్ళీ ఈ బిడ్డ కన్ఫర్మ్ అయ్యాడు. అక్కడే దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడు. సేమ్ డేట్ జనవరి సెవెంటీన్త్న ఒక బిడ్డ, మగ బిడ్డ పుట్టి కడుపులోనే చనిపోయాడు. కనుమ పండగ నైటు పన్నెండు గంటలకి హాస్పిటల్కి వెళ్ళాము మేము. హార్ట్ బీట్ లేదు అని చెప్పేసి అన్నారు డాక్టర్స్. అవనిగడ్డలో డెలివరీ అయ్యింది మాకు. తర్వాత వన్ ఇయర్ పాటు దేవుడి సన్నిధికి నేను వెళ్ళలేదు, దేవుడిని అసలు తలవనే తలవలేదు. నాకు దేవుడు ఏసయ్య ఏం చేయలేదు, దేవుడు అసలు కరుణామయుడు కాదు అని చెప్పేసి తిట్టేసుకున్నాను దేవుడిని, చాలా దూషించాను. కానీ అసలు ఎంత గొప్ప కార్యం అంటే సేమ్ డేట్న అదే జనవరి పదిహేడున అదే సేమ్ హాస్పిటల్లో సేమ్ టైం, ఆ టైంకే ఈ బిడ్డ కన్ఫర్మ్ అయ్యాడు. ఇక ఆరు నెలలు అలా గడిచిపోయింది. ఆరు నెలలు జాగ్రత్తగా ఉన్నాను. మళ్ళీ ఎదురుకాళ్ళతోనే ఉన్నానని చెప్పారు, బ్రీచ్ పొజిషన్లోనే ఉన్నాడు బేబీ. దేవుడిని ఇంకప్పటి నుంచి బాగా తలుచుకున్నాను, నార్మల్గా తిప్పయ్యా, నార్మల్గా ఉండేటట్టు చెయ్యయ్యా అని చెప్పేసి అనుకుంటానే ఉన్నాను. ఎయిత్ మంత్ వచ్చేసింది. ఎయిత్ మంత్ నుంచి బేబీ క్రాస్ పొజిషన్లో ఉన్నాడు, హెడ్ ఇటువైపు కాళ్ళు ఇటువైపు. నరకం చూశాను నేను నిజంగా. ఆ డెలివరీ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని చెప్పేసి అస్సలు తిరగట్లేదు బేబీ.
తినడానికి, పడుకోవడానికి, పడుకోవడం వన్ సైడే, ఒక్క హ్యాండ్ మీదే two months, seven month ending నుంచి నైన్ మంత్ స్టార్టింగ్ వరకు ఒక్క లెఫ్ట్ హ్యాండ్ మీదే పడుకోవటం. తినడం కూడా ఇంత కొంచెం తినడం, అది కూడా అసలు ఇది అవ్వట్లేదు, జీర్ణం అవ్వట్లేదు. అలా అని చెప్పేసి ఇక డేట్ ఇస్తా అన్నారు. ఆపరేషన్ కన్ఫామ్గా ఆపరేషన్ పడుతుంది, నార్మల్కి బేబీ సెట్ అవ్వదు అని చెప్పేసి అన్నారు. డేట్ ఇస్తాము, వన్ వీక్లో రండి అని చెప్పేసి అన్నారు. ఆ వన్ వీక్లోనే మా అంతకుముందు మేము వెళ్ళే చర్చికి వెళ్ళే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కన్ఫామ్గా ఆపరేషన్ పడుతుందమ్మా అని చెప్పేసి అన్నాడు. కన్ఫామ్గా ఆపరేషన్ పడుతుందని నాకు టెన్షన్ వచ్చేసింది బాగా. అయితే తర్వాత మా పిన్ని వాళ్ళు, సరస్వతి పిన్ని వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చే వాళ్ళు ఫోన్ చేశారు అదే సమయంలో. చేస్తే ఇట్లా ఇట్లా అన్నారు డాక్టర్స్ అని చెప్పేసి మేము చెప్పాము. చెప్తే ఒకసారి పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్దామమ్మా జరిగిందంతా, ఆయన ప్రేయర్ చేస్తారని చెప్పేసి అన్నారు. సరే అన్నట్టుగానే పాస్టర్ గారికి చెప్పాను. చెప్తే ఈ ఈ అయ్యగారు అన్నారు కన్ఫామ్గా నార్మల్ డెలివరీనే అవుతుంది నీకు, అసలు ఏ డాక్టర్స్ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆపరేషన్ కంపల్సరీ అన్నారు వారు. ఈ పాస్టర్ గారికి ఫోన్ చేయగానే నార్మల్ డెలివరీ కంపల్సరీగా అవుతుందమ్మా నీకు, ఇక్కడ ఈ మా సన్నిధికి వచ్చి దేవుడిని బలపరచు, దేవుడి గురించి సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి అని చెప్ప అనుకోమన్నారు. అనుకున్నాను నిజంగా అన్నట్లుగానే వన్ వీక్లో day operation date delivery date కూడా ఇవ్వలేదు. ఇవ్వకముందే పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి. స్టార్ట్ అయినాయి. అవనిగడ్డ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ ఆపరేషన్కి అంతా సెట్ చేస్తారు కానీ మత్తిచ్చే డాక్టర్ లేరన్నారు. మత్తిచ్చే డాక్టర్ లేరు, మీరు బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అని అన్నారు. బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అంటే అంతకుముందు డెలివరీ నా హాస్పిటల్ అవనిగడ్డలోనే హరి హరిత హాస్పిటల్ అని. మా ఫాదర్ ఏం చేశారంటే చాలా ఇదిగా ఉంది కండిషను, ఆ హాస్పిటల్కి మళ్ళీ ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోదామని చెప్పేసి అన్నారు. ఇక మా హస్బెండ్ ఏమన్నారంటే వద్దు, దేవుడి మీద నమ్మకంతో నీకు బందర్ గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళండి అని చెప్పేసి అన్నారు. ఇక అన్నట్లుగానే అంబులెన్స్ కూడా బాగా చాలా సపోర్ట్ చేసింది. చా అసలు అవనిగడ్డ నుంచి బందరు హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. అంత ఫాస్ట్గా డ్రైవ్ చేశారు, మాకు చాలా సపోర్ట్ చేశారు. వచ్చాము. ఇంకా అంబులెన్స్ దిగగానే బాగా ఉమ్మ నీరు బాగా పడిపోయింది, అంబులెన్స్లోనే పడిపోయింది నాకు. బేబీ కాలు బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి ఇంకా చూసి మా వల్ల కాదు, ఇంకా బాగా వచ్చేసాడు బేబీ సగం వచ్చేసింది, హెడ్ ఇరుక్కుపోయింది లోపల. హెడ్ ఇరుక్కుపోతే వాళ్ళు మా వల్ల కాదు, మేమేం చేయలేము, ఆపరేషన్ చేయడానికి కూడా లేదు, నార్మల్ డెలివరీ కూడా అవ్వదు, ఏమి చేయలేని పొజిషన్లో ఉంది అక్కడ. డాక్టర్ కూడా అసలు చాలా భయపడిపోయారు చూసి. ఆమె ఏం చెప్పిందంటే ఇద్దరిలో ఒకరినే బ్రతికించగలం, ఇద్దరు అంతకుముందు బేబీని కోల్పోయి ఈ బేబీని కూడా కోల్పోతామా ఏమో చాలా భయం వేసిపోయి ఏడు ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకున్న దేవుడికి.
అన్ వారందరూ ఒక రెస్పాన్సిబిలిటీ కింద ఇంకా సైన్ చేయించేసుకుంటున్నారు మా పేరెంట్స్తో. వాళ్ళు అట్లాగే బాధపడుతున్నారు, ముందు ఒకరిని కోల్పోయాం ఇప్పుడు కూడా అన్ని అని అనుకున్న టైంలో ఒక డాక్టర్ నిజంగా దేవుడు పంపించినట్లు వచ్చింది. ఆ డాక్టర్ గారు చాలా నిదానంగా చాలా ఓర్పుతో నాకు డెలివరీ చేసి నా బిడ్డని నన్ను సేఫ్గా ఉంచింది. ఈ విధంగా దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యం, మర్చిపోలేని గొప్ప కార్యం చేశాడు. సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
మీరు సాక్ష్యం విన్నారండి. తల్లి బిడ్డ ఇరువురిని కూడా క్షేమంగా ప్రభు కృపలో వర్ధిల్లింపజేశాడు. ఇదిగో ఆ బాబు, వాళ్ళ బాబు, ఆవిడ. అనేక మంది చెప్పారు ఆపరేషన్ పడద్దని, లేకపోతే ఇద్దరిలో ఒక్కళ్ళే బతుకుతారని. కానీ దేవుడు అన్నాడు, వీళ్ళిద్దరినీ సజీవుల లెక్కలో ఉంచి సాక్ష్యం ఇచ్చేటట్లుగా చేశాడు. ఆయన నామానికి ఆయనే మహిమ తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ సాక్ష్యాన్ని దేవుడు తన వెనుక ద్వారా దీవించి ఆశీర్వదించి ఇంకా అనేకమైన కార్యాలు వీళ్ళ జీవితంలో జరిగించునుగాక.